Good morning all of you, myself Susmitha Praveen. ఈరోజు నేను మీ అందరికీ ఒక ప్రోడక్ట్ని పరిచయం చేయబోతున్నానండి. ఆల్మోస్ట్ సీనియర్ డిస్ట్రిబ్యూటర్స్కి, లీడర్స్కి అందరికీ తెలుసు. కొత్తగా జాయిన్ అయిన డిస్ట్రిబ్యూటర్ ఒకతను అడిగారు, మేడం vestige ప్రోడక్ట్స్ని ఎలా ప్రమోట్ చేయాలి, వాటి బెనిఫిట్స్ ఏంటి, సో బయట ప్రోడక్ట్కి vestige ప్రోడక్ట్కి డిఫరెంట్ ఎలా చూపించాలని చెప్పేసి. సో నేను అందులో భాగంగా ఈ నిత్యం వాడుకునే ఉత్పత్తుల్లో ఒక మేజర్ ప్రోడక్ట్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అదే అండి. సో ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత లోపు ఒక్కసారైనా మనం టేస్ట్ చేయకోకుండా డే అనేది గడవదు, అదే టీ. సో టీ తాగని వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని ఉన్నారా అని అడిగితే మాత్రం నైంటీ పర్సెంట్ పీపుల్ నో అనే చెప్తారు. Ninety five percent people tea తాగాల్సిందే. ఎందుకంటే వాళ్ళకున్న స్ట్రెస్ అవ్వచ్చు, ఒక అలవాటు అవ్వచ్చు, లేదంటే వాళ్ళు రిలాక్సేషన్ కోసం కావచ్చు, సో ఫ్రెష్గా ఉండడం కోసం టీ తాగుతూ ఉంటామని చెప్తాం. కానీ చాలామందికి లేవగానే బెడ్ కాఫీ, బెడ్ టీ తాగే అలవాటు చాలా వరకు ఉంటుంది. అది చాలా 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 నష్టం కలిగిస్తుంది మన శరీరానికి. దయచేసి బెడ్ కాఫీ కానీ బెడ్ టీ కానీ తాగే అలవాటు ఆర్ అవర్స్లో, అంటే లేవగానే మనము టీ తాగా తాగే అలవాటు ఉంటే మాత్రం దయచేసి మానేయండి. ఎందుకంటే మనం నైట్ పడుకునేటప్పటికి మార్నింగ్ లేసేటప్పటికి ఎనిమిది గంటలు మనం నిద్రపోతాం. సో అప్పుడు బాడీకి వాటర్ కంటెంట్ అనేది మనం ఇవ్వం. సో అప్పటికి బాడీ డీహైడ్రేట్ స్టేజ్లో ఉంటుంది. లేవగానే మనం టీ తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఆ హీట్కి బాడీలో మనకి యాసిడ్స్ రిలీజ్ అవుతాయి. సో యాసిడ్స్ రిలీజ్ అవ్వడం ద్వారా మన జీర్ణక్రియ ఏదైతే జీర్ణ వ్యవస్థ ఉంటుందో అది మందగిస్తుంది. దాంతోపాటు లేవగానే మన టీత్ ఆ వేడి తగిలినప్పుడు మన టీత్ పై ఉన్న ఎనామిల్ పొర ఏదైతే ఉందో అది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో అంటే టీలో మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో అవి బాడీకి చాలా ఇంపార్టెంట్, నేను కాదని చెప్పను. కానీ ఈ మేజర్గా రెండు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారండి ఎర్లీ మార్నింగ్ అవర్స్లో టీ తాగడం ద్వారా. సో ఇంకొకటి ఏంటంటే అతిగా టీ తాగే వాళ్ళు ఉంటారు. సో రోజుకు three times, four times, five times, ఇంకా అసలు వాళ్ళకి కౌంట్లెస్ అనమాట. వాళ్ళకి ఏ సంతోషం వచ్చినా టీ తాగాల్సిందే, బాధ వచ్చినా టీ తాగాల్సిందే, ఆకలైనా కాకుండా టీ తాగాల్సిందే. అలాంటి వ్యక్తులు కూడా ఉంటారు. సో అలాంటి వారి కోసం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు తాగుతున్న టీ పొడి ఎలా రెడీ చేశారు? సో అది నా క్వశ్చన్. సో అందులో మీకు బయట మార్కెట్లో దొరికే పౌడర్స్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయండి. సో నేను ఎస్పెషల్లీ ఒక బ్రాండ్ అని నేను చెప్పను, చాలా రకాల బ్రాండ్స్ మనకు దొరుకుతాయి. కానీ ఆ బ్రాండ్ ప్రోడక్ట్ ఎలా తయారవుతుంది? సో కొన్ని ప్రోడక్ట్స్ పైన అయితే డైరెక్ట్గా డస్ట్ టీ అని రాసి ఉంటుంది. మరి అలాంటి డస్ట్ టీ మనం తీసుకోవడం ద్వారా సో సింపుల్గా మనకి టీ అనేది మూడు రకాలుగా తయారు చేస్తారు. సో ఒక టీ తేయాకు మొక్క ఏదైతే ఉందో లేత విగుళ్ళ నుంచి, చిగుర్ల నుంచి తయారు చేస్తారు ఒకటి. సో మిడిల్ ఏదైతే లీవ్స్ ఉంటాయో వాటి నుంచి చేస్తారు, ముదిరిపోయి రాలిపోయిన ఆకుల నుంచి చేస్తారు. సో ముదిరిపోయి రాలిపోయిన ఆకుల్ని లూజ్ టీ పౌడర్గా, డస్ట్ టీ పౌడర్గా మనం పరిగణించవచ్చు. సో మనకి బయట మార్కెట్లో చాలామంది టేస్ట్ కోసం ఈ లూజ్ టీ పొడి ఆర్ మనకి బ్రాండ్స్ ఏదైతే లభిస్తున్నాయో డెస్టిటీ అని రాసి ఉంటాయి, ఆ పౌడర్స్ని తీసుకొని సో టేస్ట్ బాగుంది. సో సింపుల్గా చెప్పాలంటే మన నాలుక రుచి ఏదైతే కోరుకుంటుందో దానికోసం మనం టీ తాగుతాం. సో కలర్ రావడం కోసం, స్మెల్ రావడం కోసం, లేదంటే టేస్టీగా ఉండడం కోసం. బట్ అలాంటి టీ తీసుకోవడం ద్వారా సో ఎన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయంటే చెప్పలేం. మీరు స్టడీ చేయండి, నేను చెప్తున్న వర్డ్ కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది. ఒక పర్ డే ఎక్కువ సార్లు టీ తీసుకునే వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా మీరు వాడుతున్న టీని ఒకసారి రీచెక్ చేయండి అని చెప్తుంది. మరి ఇలాంటి వారి కోసం, టీ ప్రియుల కోసం, సో నేను ఇప్పుడు చెప్పబోయే ప్రోడక్ట్ని కనుక ఈ వీడియో మీ వరకు చేరితే, మీరు కనుక ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా మీరు వాడే టీ బ్రాండ్ని హండ్రెడ్ పర్సెంట్ మారుస్తారు. సో ఎస్పెషల్లీ vestige distributors, మీ అందరికి నా సజెషన్ ఏంటంటే, సో ఈ సొసైటీని మనం చా అందరినీ మార్చలేకపోవచ్చు, కాకపోతే మార్పు అనేది మన నుంచి, మన కుటుంబం నుంచి, మన రిలేటివ్స్, ఫ్రెండ్స్ నుంచి స్టార్ట్ అవ్వాలి. కాబట్టి వెస్టీజ్ టీ యొక్క ఇంపార్టెన్స్ మీరు తెలుసుకోండి. మరి వెస్టీజ్ టీ ఏంటి మేడం, ఎలా రెడీ అవుతుందంటే, సో చూడండి, మన vestige zeta special tea అండి. సో ఇది మనకి చిగురాకులు ఏవైతే మనకి ఫస్ట్ స్టార్ట్ అవుతున్న ఆకులు ఉంటాయి కదా, వాటి నుంచి రెడీ చేసి ఇచ్చిన టీ. సో ఒక cup tea equal to four glasses బత్తాయి జ్యూస్తో సమానం. సో బత్తాయి జ్యూస్లో ఏముంటాయి, విటమిన్ సి ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. సో మనం ఒక కప్పు టీ zeta తీసుకున్నట్లయితే, సో స్పెషల్గా నేను చెప్తున్నానండి, యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. సో మైగ్రేన్ హెడేక్ని రిలాక్స్ చేస్తుంది, మీకు ఆకలిని పెంచుతుంది, సో జీర్ణ వ్యవస్థను మెరుగుపరుచుతుంది. అలాగే చెప్పాలంటే క్యాన్సర్ కారకాలు మన శరీరంలో ఏమన్నా ఉంటే మాత్రం వాటిని ఎదుర్కోవడానికి మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ని రిలీజ్ చేస్తుంది. సో అలాగే మనకి బాడీకి కావాల్సిన ఏదైతే ఎనర్జీ, టీ తీసుకున్నప్పుడు ఏదైతే ఎనర్జీ కావాలో ఆ ఎనర్జీని మనకి ఈ స్పెషల్ టీ అనేది ఇస్తుంది. జస్ట్ చాలా తక్కువ కాస్ట్, టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకొచ్చి D P price, distributor price just తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రం వస్తుందండి. సో చూడండి, ఎంతో ఖర్చు చేస్తూ ఉంటాం ఒక టీ కోసం. బయటకు వెళ్ళి పది రూపాయలు, ఇరవై రూపాయలు ఒక కప్పు టీకి కాస్ట్ పెడతాం, లేదంటే రకరకాల బ్రాండ్స్ తెచ్చుకొని వాడతాం. కానీ మన శరీరానికి ఎలాంటి హాని చేస్తుంది అనేది మాత్రం అబ్జర్వేషన్ చేయం. దయచేసి నేను మీ అందరికి చెప్తుంది ఒక్కటే అండి, నా రిక్వెస్ట్, నా స్పెషల్ రిక్వెస్ట్ మీ అందరికి కూడా, దయచేసి నిత్యం మనం వాడుతున్న ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో మనం ఆరోగ్యంగా ఉండడం కోసం, మన కుటుంబ సభ్యులు, మన సర్కిల్ ఎవరైతే మన మంచి కోరుకునే వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం మంచి ప్రోడక్ట్స్ని సజెస్ట్ చేయండి. సో వాస్తవంగా గతంలో నాకు టీ అలవాటు అనేది లేదు. ఆఫ్టర్ డెలివరీ నుంచి నేను టీ తీసుకుంటున్నాను. నిజంగా అంటే నిజంగా చాలా రిలాక్సేషన్, చాలా బాడీ కూడా చాలా ఫ్రీగా ఉండడం జరుగుతుంది. సో ఇలాంటి బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి. అలానే ఈ zeta స్పెషల్ టీ తీసుకోవడం ద్వారా సో మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే మన బాడీలో జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరుచుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏదన్నా అసిడిటీ ప్రాబ్లం ఉన్నా తగ్గిస్తుంది. అండ్ మన బాడీలో ఫ్రీ రాడికల్స్తో పోరాడే యాంటీ ఆక్సిడెంట్స్ని రిలీజ్ చేస్తుంది. దాంతో పాటుగా ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుతో ఫ్లవనాయిడ్స్ ఉంటాయి, వాటిని మెరుగుపరుచుతుంది. అండ్ అలాగే vitamin C and anti oxidant పుష్కలంగా లభిస్తాయండి. సో జస్ట్ వన్స్ ఒక్కసారి ట్రై చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, zeta టీ తీసుకోవడం ద్వారా కలర్ మాత్రం కనపడదు. మీరు దీన్ని బ్లాక్ టీగా తీసుకోవచ్చు, మిల్క్ టీగా తీసుకోవచ్చు. సో దీంట్లో కలర్ అనేది రాదు. సో because మనకి ఈ ప్రోడక్ట్ అనేది చాలా న్యాచురల్గా లేత చిగురాకుల నుంచి తయారు చేసి ఇచ్చిన ప్రోడక్ట్. సో ముదురాకుల నుంచి రెడీ అయినప్పుడు డెఫినెట్లీ కలర్స్ వస్తాయి, దాంతోపాటు కలర్ కూడా యాడ్ చేస్తారు. ఇవి చాలా న్యాచురల్గా ఇచ్చారు కాబట్టి కలర్ అనేది ఉండదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అండ్ అలాగే మీకు చాలా నచ్చుతుంది. Okay, thank you so much. And ఇప్పుడు ఈ వీడియో కంటిన్యూస్లో నేను బయట టీకి అండ్ వెస్టీ టీకి డెమో చూపిస్తాను. సో ఏది న్యాచురల్ ప్రోడక్ట్ అనేది మీకు కూడా ఒక అబ్జర్వేషన్ క్లారిటీ ఉండాలి కాబట్టి సో నేను ఈ రెండింటికి డిఫరెన్స్ చూపిస్తాను. So thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and share, please comment. మీకు వేరే వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్స్కి అయితే ఇంకా ఏదైనా ప్రోడక్ట్ గురించి క్లారిటీ డీటెయిల్స్ కావాలన్నా, బిజినెస్ ప్లాన్లో ఏమైనా క్లారిటీస్ కావాలన్నా, ఇంకా నెక్స్ట్ మీకు ఎనీ డౌట్స్, సో నా ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నాకు తెలిసిన విషయాలు
మీతో షేర్ చేసుకుంటాను. Thank you so much అందరికీ కూడా. Thank you very much. Wish you health. ఇప్పుడు
ఇప్పుడు బ్లాక్ టీ ఎలా పెట్టుకొని తాగాలో నేను వీడియోలో చూపిస్తానండి. సో మిల్క్ టీ కంటే బ్లాక్ టీగా పెట్టుకొని తీసుకోవడం వల్ల చాలా హెల్త్ ప్రయోజనాలు ఉంటాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా zeta టీ తీసుకున్నప్పుడు టీ పొడిని మరిగిస్తారండి. అది చాలా రాంగ్ ప్రాసెస్. సో వాటర్ మరిగించిన తర్వాత అందులో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని ఒక కప్పు టీకి జస్ట్ ఒక చిటికెడు zeta టీ తీసుకున్నట్లయితే సరిపోతుంది. జస్ట్ మరిగిన వాటర్లో టీ పొడి వేసిన తర్వాత అది జస్ట్ అలా కలిపేసేసి టీ పొడి మరగక ముందుకే తీసి ఆ వా ఆ బ్లాక్ టీ అనేది మనం గ్లాస్లో
తీసుకొని తాగితే సరిపోతుంది. సో టేస్ట్కి తగ్గట్టుగా లెమన్, పుదీనా ఆర్ అల్లం, సబ్జా మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో మన ఇంట్లో ఏదైతే అవైలబుల్ ఉంటాయో వాటిని తీసుకొని మనం తీసుకోవచ్చు. చాలా రిఫ్రెష్గా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. సో అలానే బయట టీకి మన vestige zeta టీకి డెమో చూద్దామండి. సో టూ గ్లాసెస్ తీసుకున్నాం కదా, టూ గ్లాసెస్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేద్దాము. సో అందులో ఈ బయట మనం బ్రాండ్గా యూజ్ చేసే ఒక బ్రాండ్ టీ పొడిని ఒక గ్లాస్లో ఒక స్పూన్ టీ పొడిని వేస్తున్నాను. అలాగే ఇంకొక గ్లాస్లో మన జీటాని ఒక వన్ స్పూన్ టీ పొడిని యాడ్ చేస్తున్నాను. సో జస్ట్ డిఫరెన్స్ చూడండి. సో విత్ ఇన్ సెకండ్స్లో వాటర్లో ఎలా కలర్ చేంజ్ అవుతుంది, వాటర్ కలర్ ఎలా చేంజ్ అయిందని చెప్పేసి ఈ రెండు డిఫరెన్స్ అండి.
Thank you so much. Wish you wealth.